ఇప్పటి పిల్లల లైనులే బండిగా బండి నడపాలి. ఎడమ కూడి పద్ధతులు ఎప్పటికీ మరవవద్దు. ఎడమ కూడి పద్ధతులు ఎప్పటికీ మరవవద్దు. ఎడమ కూడి.
ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఈ హెల్మెట్ ర్యాలీ ప్రాముఖ్యం మీకు చాటి చెప్పాలని వచ్చినందుకు కలెక్టర్ గారికి వెరీ గుడ్ మార్నింగ్ అండ్ ధన్యవాదాలు సార్. అలాగే అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, నా కొలీగ్స్ అందరికీ కూడా, అండ్ ముఖ్యంగా ఇక్కడికి ర్యాలీకి ఇంత పొద్దున మీరు చెప్పంగానే వచ్చి ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన కొలీగ్స్ అందరికీ మరియు సూర్యాపేట జిల్లా వాహనదారులందరికీ, ఇక్కడ వచ్చిన వారికి పేరు పేరున ప్రెస్ మరియు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీ వారు, మీ దో మీ ఫ్రెండ్స్ కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా హెల్మెట్ లేకుండా ఎవరు సూర్యాపేటలో కనిపించొద్దని మా యొక్క మనవి. ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఈ ర్యాలీని ఉద్దేశించి ఈ యొక్క గవర్నమెంట్ చేపట్టిన రోడ్డు భద్రత మాసోత్సవాల గురించి మన గౌరవనీయులు కలెక్టర్ గారు సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా ఈ బైక్ ర్యాలీ ఆర్గనైజర్ సమన్వయంతో పోలీస్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంయుక్త చేస్తున్న డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ సురేష్ రెడ్డి గారికి, ఇతర అధికారులకి, అదేవిధంగా ఈ బైక్ ర్యాలీలో పాల్గొంటున్న అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ఈ రోడ్ సేఫ్టీ సంబంధించిన అంశాల గురించి సూర్యాపేట జిల్లాలో కూడా ప్రజలకి అవగాహన కల్పించాలన్న ఉద్దేశన ఈ బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా చాలామంది హెల్మెట్లు వేసుకోకుండా, లేదంటే బైక్ మీద వెళ్ళినప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటూ, లేదంటే కొన్నిసారి ఇద్దరు కాకుండా ముగ్గురు నలుగురు ఒక బైక్ మీద పోయే కొన్ని సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అది వారికే ప్రమాదకరంగా ఉంటుంది. ఎందుకంటే వారు జాగ్రత్తలు తీసుకోకపోతే వాళ్ళకే కొంత ఇబ్బంది అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ అంశాలు ప్రత్యేకంగా ప్రజల వరకు తీసుకోవాలి. వాళ్ళు ఆ అంశాలు గమనించి ప్రత్యేకంగా బైక్ డ్రైవ్ చేసినప్పుడు కానీ, ఫోర్ వీలర్ డ్రైవ్ చేసినప్పుడు కానీ ఈ రూల్స్ కానీ ఇతర ఆదేశాలు పాటించాలని వారికి మోటివేట్ చేయడానికి బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. బైక్ ర్యాలీ పాల్గొంటున్న అందరికీ ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు వచ్చే రోజుల్లో ప్రత్యేకంగా ప్రెస్ మీడియా ద్వారా కూడా ప్రజలకి కోరేది ఏంటంటే ఖచ్చితంగా ట్రాఫిక్ నిబంధనలకి పాటించాలి. అదేవిధంగా బైక్ మీద ఉన్నారంటే ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవడం, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించుకోవడం, కారులో ఉన్నారంటే ఖచ్చితంగా సీట్ బెల్ట్ వేసుకోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. ఈ బైక్ ర్యాలీ ముందుగా కండక్ట్ చేయడానికి కోరుతా ఉన్నాము. ధన్యవాదాలు.
వెనకరా వెంకటరత్నం వచ్చింది, జరగే. నిన్న నుంచి రాలేదానే? వెనక బైక్లు. ఓకే. ఓకే రైట్ అన్న. పోనీ పోనీ పోనీ, ఆపకండి. పోనీ పోనీ అన్న, పోనీ.